నమస్తే. మార్చి నెలలో పుట్టిన వాళ్ళు చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. చాలా కష్టించి పనిచేసే తత్వం వీళ్ళలో ఉంటుంది. వీళ్ళలో మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి కాబట్టి వారి వారి రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. సొంత తెలివితేటలు, కష్టించి పనిచేసే తత్వం ఉంటుంది కాబట్టి వీరు కుటుంబ పరంగా వాళ్ళకి సహాయ సహకారాలు కూడా బాగా అందుతాయి. వీళ్ళు ఈ కష్టపడి సా పనిచేసి మంచి ఉన్నత స్థానంలోకి చేరుకుంటారు. వీరికి ఏ పని చేయాలన్నా చాలా పట్టుదలతో పనిచేస్తారు. ఏ విషయం అయినా అర్థం కాని విషయం చక్కగా విశ్లేషించి చెప్పగల సామర్థ్యం ఈ మార్చి నెలలో పుట్టిన వాళ్ళకి ఉంటుంది. వీళ్ళెప్పుడు పాజిటివ్గానే ఆలోచిస్తారు. వీళ్ళకి మతపరమైన సామాజిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. వీరు చాలా నెమ్మదైన స్వభావం కలిగి ఉంటారు. దేనికి కంగారు పడరు, కంగారుగా ఏ పని చేయరు. అన్ని విషయాల్ని విశ్లేషించుకొని నెమ్మదిగానే తమ పనిని పూర్తి చేస్తారు. వీరు ఇతరులతో పరిచయాల్ని తొందరగా పెంచుకుంటారు, బాగా కలిసిపోతారు. వీరు స్వతంత్రంగా ఉంటారు. ఇతరులతో తొందరగా కలిసిపోతారు కాబట్టి ఎక్కువగా స్నేహితులు కూడా వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి ఫ్రెండ్స్ ఉంటూ ఉంటారు. ఈ మార్చి నెలలో పుట్టిన వాళ్ళు సంగీత ప్రియులు. సంగీతం అంటే బాగా ఇష్టపడతారు. వీరు ఎక్కువగా నేచర్లో ఉండటానికి ఇష్టపడతారు. ఏ విషయంలోనైనా, మనీలో అయినా, పనిలో అయినా, దేంట్లో అయినా మంచి పొదుపరులు ఈ మార్చి నెలలో పుట్టిన వాళ్ళు. ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో వాళ్ళు ఆ మనిషిని చూసి ఇట్టే గ్రహించేస్తారు. అందుకని ఈ మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా మోసపోరు. వారికి ఉన్న పట్టుదలే వారిని ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. ఈ నెలలో పుట్టిన చాలామంది ఉన్నత విద్యను అభ్యసించి మంచి ఉన్నత స్థితిలో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు నటన, సంగీతం, పెయింటింగ్లో రంగాల్లో ఎక్కువగా ప్రవేశిస్తారు. ఈ మార్చి నెలలో పుట్టిన వాళ్ళు మీరు కూడా అయి ఉంటే ఇందులో ఉన్న లక్షణాలు ఏమన్నా మీలో ఉన్నాయేమో చూసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.